కృష్ణాపట్నం పోర్ట్ నిర్వాసిత మరియు ప్రభావిత గ్రామాల కాపులకు, పెద్దలకు మరియు గ్రామస్తులందరికీ బి Govindu నమస్కరిస్తూ తెలియజేయనిది ఏమనగా, అదానీ సంస్థ వారు కృష్ణాపట్నం పోర్టును తీసుకున్నప్పటి నుండి మన జీవనాధారానికి సంబంధించిన నిలిపివేసిన హామీలు. మొదటిది, ఇంటికో ఉద్యోగ భాగంలో గత మేనేజ్మెంటు కొంతమందికి మాత్రమే పోర్టు నందు ఉద్యోగం కల్పించినారు. అదానీ సంస్థ వారు వచ్చి ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఒక్క ఉద్యోగం కూడా కల్పించలేదు. రెండవది, ఇంటర్మీడియట్, డిగ్రీ మరియు పై చదువులు చదువుకునే విద్యార్థులకు గత మేనేజ్మెంటు సివిఆర్ ఫౌండేషన్ ద్వారా కాలేజీ మరియు హాస్టల్ ఫీజులు చెల్లించేవారు. అదానీ సంస్థ వారు వచ్చి నిలిపివేసినారు. మూడవది, నిర్వాసిత గ్రామాలలో ఉన్న వృద్ధులు, వితంతులు, వికలాంగులకు గత మేనేజ్మెంటు నెలకి ఏడు వందల యాభై రూపాయల చొప్పున పెన్షన్ ఇచ్చేవారు. అదానీ సంస్థ వారు వచ్చి నిలిపివేసినారు. నాలుగవ సమస్య, ఐరన్ ఓరు మరియు బొగ్గు లారీల పట్టాలు కట్టే వర్కులను మన నిర్వాసిత మరియు ప్రభావిత గ్రామాల వారము చేసేవారము. ఇప్పుడు అదానీ సంస్థ వారు వచ్చి నిలిపివేసినారు. ఐదవది, గతంలో వయసుతో సంబంధం లేకుండా ఉద్యోగం కానీ కూలి పని కానీ చేసుకునే వాళ్ళము. అదానీ సంస్థ వారు వచ్చి యాభై ఎనిమిది సంవత్సరాల వయసు పైబడితే నిలిపివేస్తున్నారు. ఆరవ సమస్య, పోర్టు నందు ఉద్యోగం చేస్తున్న మన గ్రామాల వారిని ప్రతి మూడు సంవత్సరానికి ఒక బోగస్ కంపెనీ స్థాపించి మన వాళ్ళను బలవంతంగా ఆ కంపెనీలోకి బదిలీ చేయించుకుంటూ సీనియారిటీ లేకుండా, ఇంక్రిమెంటు బోనస్లు పెంచకుండా గత మేనేజ్మెంట్ కానీ ప్రస్తుత అదానీ సంస్థ వారు కానీ మోసం చేస్తూ ఉన్నారు. ఏడవది, మన గ్రామాల నుండి పోర్టుకి రోజువారీ కూలి పనికి పోతున్న వారికి చాలా తక్కువ కూలీ ఇస్తూ మోసం చేస్తున్నారు. ఎనిమిది, ఫిషింగ్ హార్బర్ విషయంలో ఈ ప్రాంతంలోనే ఫిషింగ్ హార్బరు లేదా ఫిషింగ్ జట్టి నిర్మించేంత వరకు గడిచిన దినములకు గాను నెలకి ఒక కుటుంబానికి ఐదు వందల ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి ఉన్నారు. ఇంతవరకు మంజూరు చేయలేదు. రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారు పద్దెనిమిది సంవత్సరాలు గడుస్తుంది. ఒక సంవత్సరానికి అరవై వేల రూపాయల చొప్పున పద్దెనిమిది సంవత్సరాలకు గాను పది లక్షల ఎనభై వేల రూపాయలు ప్రతి ఒక్క మత్స్యకార కుటుంబానికి చెల్లించి, బోటు ఉన్న వారికి పెద్ద బోట్లకు నష్టపరిహారం ఇచ్చినట్టు పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు వెంటనే మంజూరు చేయాలి. పై తెలిపిన నిలిపివేసిన హామీలను గత నాలుగు సంవత్సరాల నుండి సంబంధిత అధికారి అయిన public relation officer P R O Venugopalarao గారి దృష్టికి తీసుకుపోయినా ప్రయోజనం లేదు. పోర్టు సీఈఓ గారి దృష్టికి తీసుకుపోవాలని ప్రయత్నించిన పిఆర్ఓ గారు అడ్డుపడుతూ కల్పిస్తాం కల్పిస్తామంటూ చెబుతున్నారు తప్పితే ఇప్పటిదాకా కల్పించలేదు. కల్పిస్తారని నమ్మకం కూడా లేదు. కనుక ఈ నెల ఇరవై ఒకటో తేదీన సోమవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మనమందరం కలిసి నెల్లూరు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయేందుకు ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాను.